అలా 9 నెలల గర్భవతి ఎంత జాగ్రత్తగా ఉండాలి? అయినా మీరైనా చెప్పాలి కదా. పెద్దమ్మ, నేను చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నాను, ఎంత చెప్పినా కూడా నా చెల్లి వినట్లేదు. ఎప్పుడూ పని మీదే ధ్యాస, పని చేస్తూనే ఉంటుంది 24 గంటలు. నేను చూస్తూనే ఉన్నాను, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే కడుపులో ఉన్న బిడ్డ కూడా అంతే జాగ్రత్తగా బయటికి వస్తుంది. కాబట్టి ఇకనైనా ఏ పనులు చెయ్యకుండా రెస్ట్ తీసుకుంటే చాలా మంచిది అని ఈ విధంగా చెప్తూ ఉంటే, అత్తయ్య గారు మీరు నా కోసం ఇంతగా ఆలోచిస్తున్నారు, అసలు నేనే మీ కోడలన్న విషయం మీకు తెలీదు, కానీ ఒకరి కోసం మీరు ఇంతలా ఆలోచిస్తున్నారంటే మీ కోడలి నిజంగా 9 నెలల గర్భవతి అని తెలిస్తే మీరు ఇంకెంత జాగ్రత్త తీసుకుంటారో నాకు అర్థమవుతుంది అత్తయ్య గారు. కానీ నన్ను క్షమించండి, అనుకోని కారణాల వల్ల ఇలా మీకు దూరంగా వెళ్ళాల్సి వస్తుంది, ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు అని విధంగా అనుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు ఇక మనీష ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, ఈరోజు ఎలాగైనా సరే మిత్ర మనసులో నేను చోటును సంపాదించుకోవాలి, పూర్తిగా లక్ష్మి జ్ఞాపకాలను చెరిపేయాలి, నా మిత్రను మళ్ళీ నేను నా మిత్రగా నేను చూడాలంటే నేను ఏదో ఒకటి చేసి తీరాలి అనే విధంగా అనుకుంటూ ఉంటుంది. అంతలో దేవయాని ఫోన్ చేస్తుంది. హలో ఆంటీ, ఏంటంటీ? అవును మనీషా, ట్రిప్ ఎలా ఉంది? ఆంటీ, మిత్రతో కలిసి రావడం అంటే ఏ ట్రిప్ అయినా కూడా నేను ఎంత సంతోషపడతానో మీకు తెలుసు కదా ఆంటీ. అవును అవును మనీషా, కానీ నువ్వు మిత్ర మనసులో చోటును దక్కించుకోవాలి, అందుకే నేను ఫోన్ చేశాను. ఏంటంటే మీరంటుంది? ఎలాగో లక్ష్మి మిత్రకు దూరంగా వెళ్ళిపోయింది, చనిపోయిందన్న వార్త కూడా మనకు తెలిసిందే. కాబట్టి ఇకపై నువ్వు మిత్ర మనసులో చోటును దక్కించుకొని ఇక నువ్వు మళ్ళీ తిరిగి ఈ ఇంట్లో కోడలిగాని అడుగు పెట్టాలి మనీషా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, మిత్ర గుండెల్లో నువ్వు నిలిచిపోవాలి. సరే ఆంటీ, ఈరోజు నైట్కి ఆ కార్యం జరిగేలా నువ్వు చూడు అని ఈ విధంగా అంటూ ఉంటే సరే ఆంటీ అని విధంగా అంటూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర రూమ్లోకి మనీషా వెళ్తుంది. ఏంటి మనీషా, ఈ టైంలో వచ్చావు? నాతో ఏదైనా మాట్లాడాలా? అవును మిత్ర, నీతో పర్సనల్గా మాట్లాడాలి అనే విధంగా అంటూ వెంటనే మిత్రపై మనీషా చెయ్యి వేస్తుంది. ఏంటి మనీషా, ఏంటిదంతా? మిత్ర, నేను దగ్గరికి వస్తుంటే ఏమనకుండా కామ్గా ఉంటావు, మరి ఇప్పుడేంటి? కానీ ఇదంతా నాకు ఇష్టం లేదు. ఎందుకు? ఇప్పుడు ఎలాగో లక్ష్మి లేదు కదా మిత్ర, మరి అలాంటప్పుడు నేను నీ దగ్గరికి వస్తుంటే ఎందుకు కాదంటున్నావు? నిన్ను ఎలాగైనా సరే నేను దక్కించుకుంటాను మిత్ర, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అసలు ఎందుకు ఇలా నువ్వు నన్ను హర్ట్ చేసి మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. మధ్యలో వచ్చింది, మధ్యలో వెళ్ళిపోయింది. ఇకనైనా మన జీవితం కొత్తగా ప్రారంభించాలని అనుకుంటున్నాను అనే విధంగా అంటూ వెంటనే మిత్రను గట్టిగా మనీష హగ్ చేసుకుంటూ ఉంటే మిత్ర కోపంగా బయటికి వస్తాడు. మరోవైపు భాస్కర్ ఈ విధంగా చెప్తూ ఉంటారు, అమ్మ చెల్లి నువ్వు మాత్రం ఇకపైన చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటావో ఆ తరువాత కూడా కడుపులో ఉన్న బిడ్డ కూడా అంతే జాగ్రత్తగా బయటికి వస్తుందని పెద్దమ్మగారు చెప్పారు. అందుకే నీకొచ్చి చెప్తున్నాను, సరేనా అమ్మా? సరే అన్నయ్య అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక వెంటనే భాస్కర్ అలా అరవింద మిత్రతో మాట్లాడుతూ ఉంటాడు. మేడం మీరు చెప్పారని మా చెల్లికి చెప్పాను. సరే భాస్కర్ అనే విధంగా అంటూ అలా మాట్లాడుతూ ఉండగా అదే సమయానికి లక్ష్మికి నొప్పులు ఏర్పడతాయి. అమ్మా అనే విధంగా అంటూ గట్టిగా అరవగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే భాస్కర్ పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్ళి, అమ్మ లక్ష్మి ఏమైందమ్మా, ఏం జరిగింది? అన్నయ్య నొప్పులు వస్తున్నాయి అన్నయ్య. అవునా అమ్మా, అయ్యో అసలే కరెంటు కూడా లేదు, ఇప్పుడు ఎలా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నిన్ను ఎవరు దాటిస్తారమ్మా ఇక్కడి నుండి అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ భాస్కర్ టకటకా పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు. అంతలో మనీష కూడా వస్తుంది. ఏమైంది, ఏం జరిగింది? నా చెల్లికి పురిటి నొప్పులు వస్తున్నాయి పెద్దమ్మ, ఎలాగైనా సరే నా చెల్లిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అప్పుడు మిత్ర వెంటనే, అయితే నా కారులో నేను తీసుకెళ్తాను, త్వరగా మీ చెల్లిని తీసుకొని రండి. అవును త్వరగా తీసుకెళ్ళు మిత్ర అనే విధంగా మనీష కూడా అంటూ ఉంటే మరోవైపు లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. అదే సమయానికి భాస్కర్ పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ నువ్వేం కంగారు పడకమ్మా, పెద్దమ్మ పెద్ద మేడం గారు నిన్ను వాళ్ళ కార్లో తీసుకెళ్తారంట, మిత్ర సార్ కూడా ఉన్నారు. సరే పదమ్మా, నెమ్మదిగా నన్ను పట్టుకో, నేను అలా కార్లో కూర్చోపెడతాను. వద్దన్నయ్య వద్దు. ఎందుకమ్మా వద్దని ఎందుకంటున్నావు? అప్పుడు మనసులో మాత్రం నన్ను చూస్తే అంతే సంగతి, నన్ను చూడొద్దు, నన్ను చూస్తే ఇక ఆ మనిష ఆంటీని జైలు పాలు చేస్తుంది, కుటుంబం మొత్తం అల్లకల్లోలం అవుతుంది. అలా జరగకుండా ఉండాలంటే నేను వెళ్ళడానికి వీల్లేదు. అప్పుడు వెంటనే లక్ష్మి మాత్రం, అన్నయ్య వద్దన్నయ్య, నేను వెళ్ళలేను అన్నయ్య, అర్థం చేసుకో అమ్మ, కరెంటు కూడా లేదమ్మా, ఎందుకు చెప్తున్నానో విను అన్నయ్య, ఇంట్లోనే నేను నార్మల్ డెలివరీ అవుతానన్నయ్య, అయినా ఈ పెయిన్స్ అవే అన్నయ్య, నార్మల్ డెలివరీకి సంకేతం అన్నయ్య, నువ్వేం కంగారు పడకన్నయ్య అని ఈ విధంగా అంటూ ఉంటే, అది కాదమ్మా, అసలే బయట ఉరుములు మెరుపులు వస్తున్నాయి, జరగరాంది ఏదైనా జరిగితే ఎలా అమ్మా, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, లేదంటే అనుకోని ప్రమాదం ఏర్పడితే ఎలా ఉంటుంది చెప్పు, నువ్వేం ఆలోచించకమ్మా. అంతలో భాస్కర్ పరిగెత్తుకుంటూ వచ్చి, మేడం మా చెల్లి హాస్పిటల్కి వద్దు, ఇంట్లోనే నార్మల్ డెలివరీ అవుతానని మొండిగా మాట్లాడుతుంది. లేదు, డాక్టర్ ప్రిఫరెన్స్ లేకుండా అలా చేయటం పెద్ద తప్పు. మిత్ర నువ్వు వెళ్ళి త్వరగా ఎత్తుకుని కారులో కూర్చోపెట్టు అని అనగానే సరే మామ్ అని అంటూ వెంటనే లక్ష్మిని ఎత్తుకోవడానికి మిత్ర దగ్గరగా వెళ్తూ ఉంటారు. మిత్రను చూసిన లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఆయనేంటి ఇలా వస్తున్నారు అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ ఉండగా, మీరేం కంగారు పడకండి, నేను మిమ్మల్ని నెమ్మదిగా కారులో కూర్చోపెడతాను, మీరు కాస్త కోఆపరేట్ చేయండి అనే విధంగా అనగానే వెంటనే లక్ష్మి అలానే చూస్తుంది. ఇక అప్పుడు మిత్ర లక్ష్మిని ఎత్తుకొని అలా వెళ్తూ ఉంటే, నేనే అని మీకు తెలియదండి, కానీ మీరు నన్ను ఈ విధంగా తీసుకెళ్లడం నాకు చాలా సంతోషంగా ఉంది, అలా అని మీరు నన్ను చూడకూడదు అనే విధంగా అంటూ వెంటనే తన చీర కొంగును తన ఫేస్ మీద వేసుకుంటుంది. ఇక వెంటనే నెమ్మదిగా మిత్ర కారులో కూర్చోబెడతారు. అప్పుడు వెంటనే అరవింద నేను కూడా వస్తాను మిత్ర అని అంటూ లక్ష్మి పక్కనే అరవింద కూడా కూర్చుంటుంది. మనీష నువ్వు ఇక్కడే ఉండు, సరే మిత్ర అనే విధంగా అంటూ ఉంటుంది. మరోవైపు హాస్పిటల్కి మిత్ర తీసుకెళ్తూ ఉంటాడు. అదే సమయానికి హాస్పిటల్ చూడగానే లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు కరెంట్ లేదు, ఈ మూమెంట్లోనే నేను లోపలికి వెళ్ళాలి, లేదంటే ఆయన నన్ను చూసిస్తారు అనే విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ వెంటనే అలా కారు నుండి దిగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, వద్దండి నేను లోపలికి తీసుకెళ్తాను అని అంటూ అలా లక్ష్మిని ఎత్తుకొని తీసుకెళ్తూ ఉంటే డాక్టర్ డాక్టర్ అని పిలవగానే వెంటనే డాక్టర్ వస్తాడు. పురిటెంపులు వస్తున్నాయి డాక్టర్ అనే విధంగా చెప్పగానే, అయ్యో ఈ టైంలో కరెంటు కూడా లేదే అనే విధంగా అనుకుంటూ, సరేలేండి నర్స్ త్వరగా ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళండి అనే విధంగా అనగానే లక్ష్మిని ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్తూ ఉండగా అంతలో అరవింద ఒక్కసారిగా లక్ష్మి చేయిని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి లక్ష్మి చేయిలా అనిపిస్తుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే అలా వెళ్ళి చూస్తూ ఉంటుంది. మరోవైపు లక్ష్మికి పురిటి నొప్పులు బాగా ఏర్పడతాయి. అరవింద ఐసీయూ నుండి అదంతా కూడా చూస్తూ ఉంటుంది. మరి లక్ష్మియే తన ఇంటి కోడలని, అక్కడ ఉంది లక్ష్మినే అని అరవిందకు తెలుస్తుందా? అసలు ఏం జరుగుతుంది? రాబోతున్న ఎపిసోడ్ ఎలా ఉంటుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.